Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి లైఫ్లో మీకు ఎలాంటి వాల్యూ అనేది ఉందో చూడండి. అంటే మీరు మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్లో మీకు ఎలాంటి వాల్యూ అనేది ఇస్తున్నారు, ఎంత వాల్యూ ఇస్తున్నారు, వాళ్ళ లైఫ్లో మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నారనేది మనం చూద్దాము. సో ఈరోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ పార్ట్నరు మీకు ఎంత వాల్యూ అనేది ఇస్తున్నారు వాళ్ళ లైఫ్లో, సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. చూద్దాం మీ పార్ట్నర్ లైఫ్లో మీకు ఎంత వాల్యూ ఉంది, ఎలాంటి వాల్యూ అనేది ఉందనేది చూద్దాం మనం. Present 2 of Swords, 5 of Pentacles, 7 of Swords, 3 of Cups, 10 of Pentacles, 4 of Pentacles, 3 of Swords, King of Cups, Ace of Cups, 8 of Cups, Empress, the Empress, Ace of Swords, Page of Pentacles, Nine of Swords, Eight of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో మీకు ఇస్తున్న వాల్యూ ఏంటి అనేది తెలుసుకుందాం మనము. సో ప్రెజెంట్ అయితే మీకు వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఒకటి, అండ్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి బాధ పెట్టి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మిమ్మల్ని మోసం చేసి కూడా వెళ్ళారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారంటే చాలా ప్రేమగా తీసుకున్నారు, చాలా అభిమానించారు. వాళ్ళు జెన్యూన్గా మీ లైఫ్లో వచ్చారు అన్న ఫీలింగ్ అనేది మీకుంది. అండ్ మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే మీ ఫ్యామిలీ కన్నా కూడా మీ పేరెంట్స్, మీ పిల్లలు, ఒకవేళ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీ పిల్లల కన్నా, మీ పేరెంట్స్ కన్నా, అందరికన్నా, ఈ ప్రపంచంలో అందరికన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ పార్ట్నర్కి మాత్రమే ఇచ్చారు మీరు. కానీ మీ పార్ట్నర్ ఏం చేశారంటే మిమ్మల్ని అసలు మేబీ స్టార్టింగ్లో కొంచెం ప్రేమ చూపించుండొచ్చు, కానీ ఆ ప్రేమ అనేది వాళ్ళ అవసరాల కోసం మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. ఏదర్ ఫిజికల్గా అయినా అయి ఉండొచ్చు, లేదా ఏదర్ ఫైనాన్షియల్గా అయినా మీ లైఫ్లోకి వచ్చారన్నమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అవి కావాలి కాబట్టి మీ అమాయకత్వాన్ని, మీ కైండ్నెస్ని, మీ మంచితనాన్ని యూజ్ చేసుకోవడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. అంతే తప్ప వాళ్ళు చెప్పే మాటల్లో ఉండే నిజాయితీ చేసే పనుల్లో మాత్రం ఎప్పుడూ లేదు. వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే మీకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వలేనన్నట్టు, మీరే కావాలి అన్నట్టు. కానీ చేసే పనుల్లో అవసరమైనప్పుడు ఎప్పుడు వాళ్ళు మీతో ఉన్నది లేదు, అవసరమైనప్పుడు ఎప్పుడు వాళ్ళు చెప్పింది నిలబెట్టుకున్నది లేదు. ఏదైనా ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే మీ పార్ట్నరు వాళ్ళ ఫ్యామిలీకి మాత్రమే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీకు ఇంపార్టెన్స్ ఇచ్చారా, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చారా అంటే ఫ్యామిలీకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తారు. So present no contact situation ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే మీ పార్ట్నరు యాక్చువల్గా మిమ్మల్ని మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మీరు ఏదైనా అనడము, వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అనడము, అలా వాళ్ళు వెళ్ళిపోయింది కాదు. వాళ్ళంతటా వాళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం, మీ దగ్గర నుంచి లీవ్ అయ్యి వెళ్ళిపోవడము. అది కూడా ఎలా అంటే వాళ్ళ సైడ్ నుంచి ఏ తప్పు ఉండకూడదు అన్న విధంగా మిమ్మల్నితో గొడవ పడి, లేకపోతే చిన్న ఇష్యూ లాంటి దాన్ని చేసి బ్లాక్ చేసుకోవడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వాళ్ళ లైఫ్ అనేది మేబీ కొంతమందికి ఎంగేజ్మెంట్ జరిగి ఉండుండొచ్చు, కొంతమంది మ్యారీడ్ అవుతూ ఉండుండొచ్చు, లేకపోతే కొంతమందికి వాళ్ళ లైఫ్లో వేరే పార్ట్నర్ ఉండుండొచ్చు. సో మీరనే వాళ్ళు వాళ్ళకి అడ్డం అవుతున్నారు. సో దానివల్ల మిమ్మల్ని ఎలా అయినా వదిలించుకోవాలి అన్న ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకంటే మీరేంటంటే లేదు వాళ్ళు మోసం చేయలేదు నన్ను, నన్ను ట్రూగానే లవ్ చేశారు అని మీరు మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు చేసిన మోసాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో దాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రతిసారి, వచ్చిన ప్రతిసారి మీ లైఫ్లో ఏదైనా మిస్ అయ్యారు, ఏదైనా కోల్పోయారంటే అది మీరు మాత్రమే. వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు వచ్చినాక మీకు చూపించింది ఏంటి అనేది మీరు ఆలోచించుకోండి. అప్పుడు మీకే అర్థమవుతుంది. మీ పార్ట్నరు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి తగ్గట్టుగా మనీ మేకింగ్లో బిజీగా ఉండే పర్సన్, మనీ మైండెడ్ ఉన్న పర్సన్, ఎదుటి వాళ్ళని యూజ్ అండ్ త్రో చేసే పర్సన్. సో అలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీకు అసలు ఇంపార్టెంట్ ఎప్పుడు ఇచ్చిందే లేదు. మీరేం ఫీల్ అవుతూ ఉంటారంటే వాళ్ళకి నా మీద చాలా ప్రేమ ఉంది, వాళ్ళు నాకు ఎప్పుడూ కూడా చాలా ఇంపార్టెన్స్. ఎందుకంటే మీరు చూపించిన దాని ప్రేమతో కానీ, ఎఫెక్షన్తో కానీ, కేరింగ్ కానీ, ఇంపార్టెన్స్ కానీ వాళ్ళు మీకు ఎప్పుడూ ఇచ్చింది లేదు. మీరు I love you చెప్తే I to love you చెప్పడము, అది కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చెప్తారు, లేకుంటే అది కూడా ఉండదు. ఏంటంటే మీరు మీ మంచితనం కానివ్వండి, మీ వీక్నెస్ కానివ్వండి, మీ స్ట్రెంగ్త్ కానివ్వండి, అన్నీ మీ పార్ట్నర్ చదివేశారు మిమ్మల్ని. సో మిమ్మల్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలో, ఎలా ఉంచుకోవాలో, వాళ్ళ లైఫ్లో వాళ్ళ తప్పు లేకుండా మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీ పార్ట్నర్కి తెలిసిపోయింది. సో దానివల్ల ఆ ఏదైతే ఎమోషన్స్ని వాళ్ళు క్యాష్ చేసుకోవడము, వాళ్ళు యూజ్ చేసుకోవడం అనేది చేశారు. అంతేకాని మీకు అక్కడ వాళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చింది లేదు, యూజ్ మాత్రమే చేసుకున్నారు. వాళ్ళ లైఫ్లో మీకు అసలు 1% కూడా వాల్యూ అనేది లేదు. కానీ మీకు వాల్యూ ఇవ్వనంత మాత్రాన వాళ్ళ లైఫ్ ఏమైనా మారిపోతుంది. మీరేంటంటే వాళ్ళ లైఫ్లోనే ఉండిపోయి ఆ ఎనర్జీస్లోనే స్ట్రక్ అయిపోయారు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత ఇష్టపడుతున్నారు కాబట్టి, మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి. కానీ మరి మీరు ఇచ్చినంత ఇంపార్టెన్స్ మరి వాళ్ళు ఇచ్చారా అంటే వాళ్ళు ఏ రోజు ఇచ్చింది లేదు. మేబీ చెప్పి ఉంటే కనుక వాళ్ళు మాకు మాటలు మాత్రమే చెప్పి ఉండాలి, మేబీ కొన్ని ప్రామిస్లు మాత్రమే చేసి ఉండాలి. మేబీ ఇలా చేస్తాను నేను నీ లైఫ్ లాంగ్ ఉంటాను, ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా నేను నిన్ను వదిలిపెట్టను, ఇలాంటివి చెప్పుండాలి తప్ప ఫేక్ ప్రామిసెస్లు చేసి ఉండొచ్చు, అబద్ధాలు చెప్పుండొచ్చు. ఇలాంటివే వాళ్ళని తప్పు పట్టకూడదు. మీరు వాళ్ళ మాయలోనే ఉండాలి అన్న విధంగా వాళ్ళు మిమ్మల్ని బాగా యూజ్ చేసుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని మీకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారని మీరు ఫీల్ అయ్యేలాగా చేశారు తప్ప అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏమైనా ఇంపార్టెన్స్ ఇచ్చారా అంటే మీరు వెళ్ళి లైఫ్ మీరు బ్యాక్కి వెళ్ళి ఆలోచించుకోండి. వాళ్ళ లైఫ్లో మీరు చూపించిన ప్రేమ రిటర్న్ బ్యాక్ ఇచ్చారా? మీరు చేసిన ఇంపార్టెన్స్ కానివ్వండి, మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, వాళ్ళు మీకు రిటర్న్ ఇచ్చారా? అసలు మీ లైఫ్లో వాళ్ళు ఏం చేశారు? మీరు చేయడమే కాకుండా అట్లీస్ట్ వాళ్ళ నుంచి ఒక చిన్న గిఫ్ట్ అయినా మీరు తీసుకోగలిగారా? మీరు చేసిన హెల్ప్ కానివ్వండి, మీరు చూపించిన ప్రేమలో కానివ్వండి, వాళ్ళు 1% అయినా రిటర్న్ ఇచ్చారా? ఇవన్నీ ఆలోచించుకుంటే గనక తప్పకుండా మీకే ఆన్సర్స్ దొరుకుతాయి అన్నమాట. సో మీ పార్ట్నర్ చెప్పిన మాటల్లో కానివ్వండి, ఉన్న నిజ మాటల్లో చాలా చెప్పారు, ప్రామిసెస్లు కూడా చేశారు. ఈవెన్ దేవుడి మీద ప్రామిస్ చేసి ఉండొచ్చు, పేరెంట్స్ మీద ప్రామిస్ చేసి ఉండొచ్చు, ఇలాంటివి చాలా చేశారు. కానీ నిలబెట్టుకున్నది ఎక్కడా? ఎక్కడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకుని ఉంటే ఈరోజు మీ లైఫ్లో ఉండేవాళ్ళు కదా, ఎందుకు వెళ్ళిపోతారు? నిజంగానే ఆ ప్రామిసులకు అంత వాల్యూ ఉంటే, మీకు అంత ఇంపార్టెన్స్ ఇస్తే, మీరు వాళ్ళ లైఫ్లో అంత ఇంపార్టెంట్ అనుకుంటే మీ లైఫ్లో ఉండేవాళ్లే కదా, ఎందుకు వెళ్ళిపోతారు? సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి, వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, ఏం చేశారు, అసలు వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇచ్చారా లేదా, వాళ్ళ లైఫ్లో మీ ఎంత వాల్యూ ఉందనేది. సో మీరేందంటే ఈ డిప్రెషన్లో నుంచి బయటకు రండి, ఆ స్ట్రక్ ఎనర్జీలో నుండి బయటకు రండి. వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన మీ పార్ట్నర్ తిరిగి వచ్చేస్తారా? మోసం చేసే వాళ్ళు మోసం చేసి యూజ్ చేసుకుని వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? సో దీన్ని బట్టి ఆలోచించండి. కానీ మిమ్మల్ని చేసిన మోసానికి కానీ ఒకళ్ళ కన్నీటికి ఎప్పుడైనా కూడా తప్పకుండా జెన్యున్గా ఉంటే కనుక దాని కర్మ అనేది ఎదుటి వాళ్ళు అనుభవించాల్సిందే. కర్మ దేవుడైనా క్షమిస్తాడు కానీ కర్మ మాత్రం రిటర్న్ రావాల్సిందే. అది మంచి చేస్తే మంచి కర్మ, చెడు చేస్తే చెడు కర్మ, ఒకరిని బాధ పెడితే బాధపడే కర్మ, అలాంటివి ఏవో ఒకటి లైఫ్లో రావాల్సిందే. కానీ గుర్తుపెట్టుకోండి, మనం మంచి చేస్తే మంచి ఎలా వస్తుందో, చెడు చేస్తే చెడు వస్తుంది అంటున్నారు కదా. మరి మీ పార్ట్నర్ బాధ పెడుతున్నారు, మిమ్మల్ని అంత బాధ పెడుతున్నారు, మరి వాళ్ళు బాధపడకూడదని మీకు అనుకుంటా ఉంటారు. కానీ మీరు బాధపడొద్దని అనుకున్నంత మాత్రాన వాళ్ళు బాధపడకుండా ఉండదు, వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా ఉండదు. ప్రెజెంట్ ఆల్రెడీ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి మిమ్మల్ని మీరు చాలాసార్లు ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టారు. అండ్ వాళ్ళు అడిగినా మనీ ఇచ్చారు, అడగకపోయినా ఇచ్చారు, వాళ్ళు అడిగినా అడగకపోయినా గిఫ్ట్ రూపంలో ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. సో మిమ్మల్ని ఫైనాన్షియల్గా బాగా వాళ్ళ మీ నుండి వాళ్ళకి ఎక్కువగా ఏదో ఒకటి గిఫ్ట్ రూపంలోనో, లేకుంటే మనీ రూపంలోనో, లేకపోతే ఏదన్నా వాళ్ళ కోసం చేయడము, ఇలాంటివి మనీ మీరు స్పెండ్ చేస్తూనే ఉన్నారు. కానీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఆ కర్మ అనేది ఉంటుంది కదా! ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే వాళ్ళు ఇటు రాను లేక మీ దగ్గరికి, అటు ఉండను లేక నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు అక్కడ. మేబీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారండి ఇప్పుడు అని అనుకోవచ్చు. మేబీ ఈరోజు హ్యాపీగా ఉండొచ్చు, కానీ రేపు అలానే ఉంటుందా? కర్మ అనేది ఫేస్ చేయకుండానే వెళ్ళిపోతారా? వెళ్ళదు కదా. సో ప్రజెంట్ ఆల్రెడీ కొంతమందిలో ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీళ్ళు ఎలా అయితే మిమ్మల్ని మోసం చేశారో వీళ్ళు కూడా ఎక్కడో ఒక చోట మోసపోవడం అయితే జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు ప్రజెంట్. మీరు వాళ్ళని వాళ్ళే ప్రపంచంగా మీరు భావించి వల్లనే నా లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది, వీళ్ళు నా లైఫ్లో రావడం వల్లే ఒక లక్ అని, అండ్ వాళ్ళ లైఫ్ రావడం వల్లే నా లైఫ్కి ఒక హ్యాపీనెస్ వచ్చింది, నా లైఫ్కి ఒక ఫుల్ఫిల్నెస్ వచ్చిందని మీరు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, సో నేనే గొప్ప, నేనేం చేసినా గొప్ప అన్న ఫీలింగ్. అంటే వాళ్ళు తప్పు చేసినా కూడా ఒప్పుకునే పర్సన్స్ అయితే కాదు. తప్పు చేయడము తప్పు కాదు, కానీ అది ఒప్పుకోకుండా అదే కరెక్ట్ అన్న విధంగా ఉంటారు చూడండి, అది మాత్రం డెఫినెట్గా తప్పే. మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళంటే అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మాత్రమే. సో వాళ్ళ లైఫ్లో మీకున్న ఇంపార్టెన్స్ ఏమైనా ఉంది అంటే నథింగ్, ఏమీ లేదు. మీరు వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, కానీ వాళ్ళు మీ లైఫ్కి ఎలాంటి ఇంపార్టెన్స్ అనేది ఇచ్చింది లేదు, చూపించింది లేదు. Memories, family, weakness, expectation, deeply hurt, revitalize, make promise, crossroads, departure. Me partner వాళ్ళ అవసరం ఉన్నన్ని రోజులు చక్కగా లైఫ్లో యూజ్ చేసుకున్నారు. అది ఫైనాన్షియల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, టైంపాస్గా కానివ్వండి, యూజ్ చేసుకుని ఏదో సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పి మీ లైఫ్లో నాకు అవసరం లేదు, మీరంటే ఇష్టం లేదు, ఒకప్పుడు ఏదైతే ఇష్టమో ప్రాణము చచ్చిపోతామన్నారో ఇప్పుడు అవే వద్దు, అవసరం లేదు, మీరు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని బ్లేమింగ్ చేసి మరీ వెళ్ళిపోవడం అయితే జరిగింది.
సో, కావాలనే వెళ్ళిపోయారు మెమరీస్. కానీ మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళ మెమరీస్‌లోనే ఉంటూ, వాళ్ళు మీతో స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మీరు వాళ్ళతో స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మీ ఇద్దరిది కన్వర్జేషన్ కానివ్వండి, ఫోటోస్ కానివ్వండి, చాట్ కానీ ఇవి చూసుకుంటూ బాధపడుతూ, ఏడుస్తూ వాళ్ళ మెమరీస్‌లోనే ఉంటున్నారు. మీ లైఫ్‌లో స్ట్రక్ అయిపోయి. చాలా బాధ పెట్టి మీ లైఫ్‌లో మీ పార్ట్నర్ వెళ్ళిపోయారు. చాలా చాలా ఏడుస్తున్నారు గూడా. చాలా ఆ పెయిన్‌ని తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఎప్పుడు కూడా లైఫ్‌లో మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ ఉంటూనే ఉన్నారు. కానీ ఇప్పుడు కంప్లీట్‌గా అసలు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడము, అసలు మీకంటూ ఒక వాల్యూ లేదు అని మీరు వాళ్ళని కనీసం అట్‌లీస్ట్ కాంటాక్ట్‌లో ఉంటే అన్నా ఏదో ఒకటి మీరు బతిలాడుకోవడమో, లేకుంటే ఏడవడమో, లేకుంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడమో, ఏదో ఒకటి చేసైనా వాళ్ళని మీ మార్చుకోవచ్చన్న ఫీలింగ్ ఉంది. ఇప్పుడు అలాంటి ఫీలింగ్స్, హోప్స్ కూడా లేవు. బాధపడుతూనే ఉన్నారు. ఎలాంటి హోప్ లేకుండా చేసేసారే, ఇంత బాధ పెడుతున్నారే, ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారనమాట ప్రెజెంట్ అయితే. Family, I am busy with other responsibility, you need to accept it. ఇప్పుడు మీ పార్ట్నరు పాస్ట్‌లో ఏదైతే ఉందో, ఆ పాస్ట్‌లో కూడా చాలా సార్లు ఏందంటే ఎప్పుడన్నా మీతో మాట్లాడకపోయినా, లేతే బ్లాక్ చేసుకునేదన్నా సిట్యుయేషన్‌లో దూరంగా ఉన్నా చెప్పే రీజన్స్ ఏంటంటే, నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. నాకు ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం ప్రాబ్లమ్‌గా ఉన్నాను. కొంచెం నేను బిజీగా ఉన్నాను. ఇలాంటివే చెప్తా వచ్చేవాళ్ళు తప్ప, అక్కడ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో వచ్చినప్పటి నుంచి ఉన్నాయి. మరి ఇప్పుడే ఎందుకు అలాంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ, ఒక్క 1 మినిట్ మాట్లాడేంత టైం కానీ ఎందుకు ఉండలేదు? ఎందుకంటే అప్పుడు మీతో ఉండాలి, మీతో అవసరము, లేకపోతే మిమ్మల్ని వాడుకోవాలి అన్న ఉద్దేశంతో మీ లైఫ్‌లోకొచ్చారు కాబట్టి, మిమ్మల్ని మోసం చేయడానికి మీ లైఫ్‌లోకొచ్చారు కాబట్టి అప్పుడు అవన్నీ గుర్తు రాలేదు. ఇప్పుడు ఈ ప్రతీదీ గుర్తు వచ్చి కావాలని అవాయిడ్ చేస్తున్నారంటే ఇప్పుడు మిమ్మల్ని వదిలించుకోవాలి. అందుకే వదిలించుకోవడానికి ఇలాంటివన్నీ మాట్లాడారనమాట. Revitalize your presence make my day come closer. ఏందంటే మీరెప్పుడూ కూడా వాళ్ళతో మాట్లాడాలన్నా పడేవాళ్ళు. వాళ్ళంటే ఇష్టం ఉంది. వాళ్ళతో టైం స్పెండ్ చేయడం గానీ, మీరు ఎంత కోపంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా వాళ్ళు ఒకసారి మాట్లాడడం గానీ, మెసేజ్ చేయడం గానీ చూస్తే కనుక మీ లైఫ్‌లో మీ ఫేస్‌లోనే ఆ స్మైలు, ఆ బాధ అయన్నీ పోతాయి. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా వాటిని క్షమించేస్తారు. అలాంటి మెంటాలిటీ ఉంది. ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత పిచ్చనమాట. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడేదానికన్నా మీరు 100 రెట్లు వాళ్ళ కోసము ఇష్టపడుతున్నారు. అండ్ ఇప్పుడు అంతే బాధపడుతున్నారు. మీ వీక్‌నెస్ ఏంటంటే మీ పార్ట్నరే అనమాట. మీ పార్ట్నరే మీ వీక్‌నెస్ అనమాట. వాళ్ళని వదిలిపెట్టి ఉండలేను కాబట్టి ఈరోజు ఇంత పెయిన్ అనేది, ఇంత బాధ అనేది అనుభవిస్తున్నారు. కానీ మీ పార్ట్నర్‌కి తెలుసు మీరు బాధపడుతూ ఉంటారని, ఏడుస్తూ ఉంటారని అన్నీ తెలుసు. కానీ వాళ్ళంత సిన్సియర్ కాదు కాబట్టి మీరు బాధపడినా వాళ్ళు రియాక్ట్ అవ్వరు. చాలాసార్లు మీరు వాళ్ళ దగ్గర ఏడ్చుండొచ్చు. కాల్స్‌లో కానివ్వండి, లేకుంటే మెసేజ్‌లో బాధపడ్డము, లేకపోతే డైరెక్ట్‌గా బాధపడ్డము. అయినా కూడా వాళ్ళంత రియాక్ట్ అనేది అవ్వలేదు అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. నిజంగా మనం ఒకళ్ళని ఇష్టపడ్డామంటే వాళ్ళ కళ్ళలో నుంచి నీళ్ళు రాకుండా మనం చూసుకోవాలి వాళ్ళని. అదే నిజమైన ప్రేమ. అది కూడా ముఖ్యంగా వాళ్ళ వల్ల మనకు రాకుండా చూసుకోవాలి అన్న ఫీలింగ్ అనేది మెయిన్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మన పేరెంట్స్ ఎలా అయితేనో మనం నమ్ముకున్న వాళ్ళు కూడా అలానే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉండాలి. వీలుంటే మంచిగా చూసుకోవాలి. లేకుంటే ప్రేమగా చూసుకోకపోయినా బాధ పెట్టే విధంగా మాత్రం చూసుకోకూడదు. కానీ మీ పార్ట్నర్ అలా చేయలేదన్నమాట. మీ పార్ట్నర్‌కి మీ వీక్‌నెస్ తెలుసు కాబట్టి మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు. మీరు హర్ట్ అవుతారా? బాధపడతారా? ఏడుస్తారా? ఇవన్నీ వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. క్రాస్ రోడ్ ఎలా అయిపోయిందంటే మీ పార్ట్నరు ఎప్పుడన్నా మీరు వద్దు వెళ్ళిపో అంటే వెళ్ళిపోదామనే చూసే పర్సనే కాబట్టి, లేదు నువ్వు కావాలని వెయిట్ చేసే పర్సన్ కాదు. మీరు వాళ్ళ కోసం వెళ్ళడమే తప్ప, మీరు వాళ్ళకి కావాలని అనుకోవడం తప్ప, వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు వదిలేద్దామా? ఏదైనా మాట అంటే చాలు సరే వదిలేసేయ్, వదిలించుకునే పనిలో ఉండాలనుకున్న వాళ్ళకి వదిలేయాలనే మాటలే వస్తాయి మరి. Expectations, make promise. మీరు అనుకుంటున్నారు నాకు చాలా ప్రామిస్‌లు చేశారు. మళ్ళీ నా లైఫ్‌లోకి తిరిగి వచ్చేస్తారు అని. అండ్ వాళ్ళు మళ్ళీ మారి మళ్ళీ మీ లైఫ్‌లోకి మెసేజ్ చేయడమో, కాల్ చేయడమో, లేకపోతే కాంటాక్ట్ అవ్వాలని అయితే మీరు కోరుకుంటున్నారు. అలానే వస్తారని కూడా తను చాలా ప్రామిసులు చేశారు. మేబీ తను చేసిన ప్రామిస్‌లని ఫుల్‌ఫిల్ చేసుకుంటారని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. కానీ అలాంటి ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళు మీ లైఫ్‌లో వచ్చిన ఉద్దేశం కానివ్వండి, అది కాదు. వాళ్ళు కావాలనే మీ లైఫ్‌లో నుంచి వచ్చారు. కావాలనే వెళ్ళిపోయారు. యూజ్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు వదిలేసి. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.